సంసారానికి పంపాలని ఎన్నో కలలు కన్నాను. ఇప్పటికైనా నీ మనసులో ఏముందో చెప్పు. నువ్వు అతను చేసుకుంటావా?
నేను అతన్ని ప్రేమించాను. మీరు ఇష్టపడితే పెళ్లి చేసుకుంటానన్నయ్య.
ఈ మాట నాకు ముందే చెప్పుంటే ఇంతల్లరి జరిగేది కాదు కదమ్మా.
నన్ను క్షమించన్నయ్యా.
బాధపడకమ్మా, నువ్వు కోరుకున్న వాడితో నేను ఈ పెళ్లి వైభవంగా జరిపిస్తాను.
ఏమిటి బాబు నువ్వనేది? పువ్వులా పెంచుకున్న బిడ్డని ఆ పిసినారింటి కోడలుగా పంపుతావా?
మోహన్ వాళ్ళ నాన్న లాంటి వాడు కాడమ్మా.
అయినా ఆ ఇంటికేగా వెళ్ళేది. అది వాళ్ళ ఇంటికి వెళ్తే చేసేది సంసారం కాదు బాబు, ఆ పిసినారి కొంపలో ఊడిగం.
ఎందుకు చేస్తుందమ్మా? మోహన్ మంచివాడు, చదువుకున్నవాడు. రేపు ఉద్యోగం వస్తే ఏ బస్తీలోనో కాపురం పెడతాడు కానీ ఈ కాసులో ఇంట్లో ఉంచడుగా. రేపే వెళ్ళి పెళ్లి ఖాయం చేసుకొస్తాను.
రవిబాబుతో సంబంధం అందుకోవడం అంటే రాజాతో సంబంధం అందుకున్నట్టే. ఈ భాగ్యానికి ఇంత దూరం రావాలా? కాకి చేత గౌరవిస్తే నేనే వచ్చి ఉండేవాడిగా.
ఇంకా కాకులు ఎక్కడున్నాయి? నీ దెబ్బతో ఎప్పుడో పొరుగురు పారిపోయి.
రాయ్, నువ్వు నోరు మూసుకుని లోపలికి పో.
పొమ్మంటే పోతాం.
చూడండి ధర్మారావు గారు,
ఆ తటపటాయింపు దేనికయ్యా?
తటపటాయింపు కాదండి.
మరి
పక్కూరు పరంధామయ్య గారు 1.5 లక్షలు ఇస్తానన్నారు, వనమూరు వెంకటరామయ్య గారు 2 లక్షలు ఇస్తానన్నారు.
మరి నువ్వు అనేదేమిటయ్యా?
అనేదంటే నేనేమైనా ఒప్పుకున్నానా? అంత మాత్రానికి రవి సంబంధం నేనేమైనా కాదన్నానా? కాకపోతే నలుగురిలో గౌరవంగా ఉండడం కోసం తాంబూలంలో లక్షణంగా 1 లక్ష రూపాయలు పెట్టి ఇమ్మంటున్నాను అంతే.
కాసులయ్యా, నీ తెలివితేటలు చాలా అమోఘమైనవయ్యా. వద్దు వద్దంటూనే చాలా ముద్దు.